ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? భర్తలు తమ భార్యలకు కొన్ని విషయాలు చెప్పకూడదని ఆచార్య చాణక్య తన నీతి వాక్యాలు, ముఖ్యంగా 4 విషయాలు చాణక్య చెప్పారు. జీవిత సత్యాలను, జీవితంలో అందరూ పాటించదగ్గ మంచి విషయాలను ఆచార్య చాణక్య చాలా చక్కగా చెప్పారు. కాలంతో సంబంధం లేని విధంగా chanakya neethi ఎప్పుడూ అందరికీ చక్కని దారి చూపిస్తుంది. కాలమాన పరిస్థితులకు అనుగుణంగా చాణక్యుడు అప్పుడు చెప్పిన మాటలు ఎప్పుడూ ఆచరణీయంగా ఉంటాయి. ముఖ్యంగా మానవుల వ్యవహార శైలికి సంబంధించి ఆచార్య చాణక్య చెప్పిన ప్రతి పలుకు ఎప్పుడూ వాస్తవాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఒక మనిషి ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించకూడదు, ఏది ఎప్పుడు ఎందుకు ఎలా చేయాలి అనే విషయాలను ఆయా సందర్భాలను బట్టి ఆచార్య చాణక్యుడు చెప్పారు. ఇక భార్యలతో భర్తలు ఎలా ఉంటే మంచిది అనే విషయాలు కూడా పలు సూచనలు కూడా ఇచ్చారు చాణక్య. ఒక భర్త తనకు సంబంధించిన 4 విషయాల గురించి ఎప్పుడూ తన భార్య దగ్గర ప్రస్తావించకూడదు, అందువల్ల ఇబ్బందులు వస్తాయని అంటారు. మరి ఆచార్య చాణక్య ప్రకారం భర్త తన గురించి భార్యకు చెప్పకూడని 4 విషయాలు ఏంటంటే, ముందుగా ఆదాయం. ఆదాయం భర్త తన సంపాదన ఎంతో భార్యకు చెప్పకూడదు అని అంటారు ఆచార్య చాణక్య. భర్త ఆదాయం భార్యకు తెలిస్తే ఇంట్లో దుబారా ఖర్చులు పెరిగిపోతాయి. ఒక్కోసారి ఈ ఖర్చు ఆదాయాన్ని మించి అయిపోయే అవకాశం ఉంటుంది. తన భర్త ఆదాయం ఎక్కువ అని తెలిసిన భార్య ఎక్కువ ఖర్చు పెట్టడం ప్రారంభిస్తుందని అంటారు. అందుకే తన భర్త సంపాదన ఎంత అనేది భార్యకు చెప్పకూడదు అని అంటారు ఆచార్య. ఇక రెండవది బలహీనత. ప్రతి మనిషికి ఒక బలహీనత ఉంటుంది. అటువంటి బలహీనత గురించి తన భార్యకు ఎప్పటికీ తెలియనియకూడదు భర్త. ఎందుకంటే సాధారణంగా భార్య తన భర్త బలహీనతను పదే పదే ప్రస్తావిస్తూ ఉంది. అది ఒకవేళ ఆ బలహీనతను అధిగమించాలని భర్త అనుకున్నా ఆ దిశలో అడుగు ముందుకు పడనీయకుండా చేస్తుంది. అదేవిధంగా భార్య పదే పదే భర్తకు గుర్తు చేస్తే ఆత్మన్యూనత భావం ఆ భర్తలో కలిగే అవకాశం ఉంటుంది. ఇది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఇక మూడోది పొందిన అవమానం. ఎటువంటి పరిస్థితుల్లోనూ తాను పొందిన అవమానాన్ని భార్యకు తెలియనివ్వకూడదు. ఎప్పుడైతే తాను అవమానించబడినట్టు తన భార్యకు తెలుస్తుందో ఆ భార్య తన భర్తను చులకనగా చూడటం ప్రారంభిస్తుంది. ఇది దాంపత్యంలో పొరపచ్చాలకు దారితీస్తుంది. బయట పొందిన అవమానం కంటే ఎక్కువ రెట్లు భార్య దగ్గర అవమానం పాలు కావాల్సి వస్తుంది. అంతేకాదు, దానిని గుర్తు చేస్తూ భార్య ఆట పట్టించే అవకాశం కూడా ఉంది. ఇది దారుణ పరిస్థితి కలుగజేస్తుంది. అందువల్ల తాను పొందిన అవమానాన్ని భార్యకు తెలియకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక నాలుగోది చేద్దామనుకునే సహాయం. మీరు ఎవరికైనా సహాయం చేయదలుచుకుంటే అది నిశ్శబ్దంగా చేసేయండి.
మీ భార్యకు మాత్రం చెప్పకుండా అంటారు ఆచార్య చాణక్య. ఒక భర్త తాను చేయాలనుకున్న సహాయాన్ని భార్య వద్ద చెబితే సమస్యలు ఎదురవుతాయి. సహాయాన్ని చేయనివ్వకుండా అడ్డుపడే అవకాశం ఉంటుంది. ఒక్కసారి భర్త సహాయం చేయలేని పరిస్థితుల్లో ఉన్నా భార్య ఎవరికైనా సహాయం చేయాలి అని కోరవచ్చు. అది చాలా ఇబ్బంది కలిగిస్తుంది. అందుకే ఎవరికైనా సహాయం చేయడం లేదా బహుమతి ఇవ్వాలని అనుకుంటే మీకు మీరుగా దానిని నెరవేర్చేయండి, భార్యకు తెలియనివ్వకుండా అంటారు ఆచార్య చాణక్య. సో ఫ్రెండ్స్, మరి ఈ 4 విషయాలు భర్తలు భార్యలకు చెప్పకూడదని మరి ఆచార్య చాణక్య చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.